గౌరవ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సార్ ఇటీవల ప్రారంభం చేసినటువంటి మిషన్ ఆర్ఆర్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈ టూ వీలర్పై వెళ్ళేటువంటి వాహనదారులకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ముందుగా ఇంజూరీ అయ్యే బాడీలో పార్ట్ ఏదైనా ఉందంటే అది హెడ్ మాత్రమే. ఆ హెడ్ మనం సేవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా హెల్మెట్ వాడాలని కోరుతున్నాము. ఇప్పుడు జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్లో ఎనభై శాతం వరకు టూ వీలర్లలో ఈ హెడ్ ప్రమాదాలు జరిగి చాలామంది డెత్ అవుతున్నారు. కాబట్టి క్షతగాత్రులు కాకుండా ఈ డెత్ కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ వాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈ డెత్ జరిగినప్పుడు వారి యొక్క రోడ్డు మీద బైకో మనిషో కాదు, రోడ్డు మీద వారి యొక్క కుటుంబమే రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబ సభ్యులు కూడా అబ్జర్వ్ చేయాలి. వెనక కూర్చున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు తల్లిదండ్రుల కోసం ఎట్లయితే ఎదురు చూస్తుంటారో ఆ హెల్మెట్ యూజ్ చేయకుండా ఇట్లా ప్రమాదాలు గురి అయినప్పుడు వారి యొక్క పిల్లలకి తీరని శోకాన్ని మిగులుస్తారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఇది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనం నడపగలరు. Thank you.
ప్రతి ఒక్కరు కూడా పట్టణంలో ప్రయాణించినా, హైవేలో ప్రయాణించినా, లోకల్లో ప్రయాణించినా, ఎప్పుడు ప్రయాణించినా కానీ ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించకపోవడం వల్ల చిన్న చిన్న తప్పుల కారణం వల్ల వాళ్ళ యొక్క జీవితం ఇబ్బంది పడుతూ మరి వాళ్ళ యొక్క ఫ్యామిలీ కూడా రోడ్డున పడుతుంది. కావున ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి. ఈ మధ్యకాలంలో మా గల్లీలలో చిన్న యాక్సిడెంట్ అయ్యి చెట్టు గుద్దుకొని కూడా చనిపోతున్నారు చనిపోతున్నారు కాబట్టి వాళ్ళ హెల్మెట్ ఉన్నట్లయితే వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే వాళ్ళే, వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బందులు పడకుండా మంచిగా. ప్రతి ఒక్కరు కూడా కొత్త బైక్స్ కొంటున్నారు. ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా తమరు లాక్ చేసుకోవాలా, బైక్కి ఒక లాక్ చేసేసుకొని హెల్మెట్ పెట్టుకొని హెల్మెట్ ధరించాలి. దయచేసి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం, నల్లగొండ పట్టణ ప్రజలకి అందరూ కూడా హెల్మెట్ ధరించండి. రీసెంట్ కూడా మా ఎస్పీ శరత్చంద్ర పవార్ సార్ కూడా రోడ్డు భద్రత వారోత్సవాల్లో హెల్మెట్ గురించి ప్రాముఖ్యత తెలియజేశారు. అందరూ కూడా దయచేసి హెల్మెట్ ధరించండి.
అందరికీ నమస్కారాలు. ప్రతి ఒక్కరూ మన డైలీ జీవితంలో హెల్మెట్ వాడడం చాలా ముఖ్యము. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మరణాల సంఖ్య అనేది హెల్మెట్ లేకపోవడం వల్లనే ఎక్కువ మరణాలు జరుగుతున్నాయి. హెల్మెట్ మన మనకి ఎక్కడ దెబ్బ తగిలినా, కాలుకు దెబ్బ లేకున్నా ఏం కాదు, చేయి లేకున్నా ఏం కాదు, కానీ హెల్మెట్ లేకపోతే మనకు తలకాయకు దెబ్బ తగులుతుంది. కాబట్టి మన తలకాయ దెబ్బ తగిలినప్పుడు నార్మల్గా మనం చనిపోవడం జరుగుతుంది. చనిపోకున్నా మనకు బ్రెయిన్కు సంబంధించిన వ్యాధులు కూడా జరుగుతుంది. రీసెంట్ టైంలో చూసుకున్నట్టయితే మనకు విజయవాడలో కానీ హైదరాబాద్లో కానీ మెట్రోపాలిటిక్ సిటీస్లో అన్నిట్లో కూడా హెల్మెట్ అనేది కంపల్సరీ చేశారు. హెల్మెట్ లేకుంటే ఫైన్ వేయడం ఇలాంటివి చేసినప్పుడే మనము హెల్మెట్ జాగ్రత్త తీసుకోవడం కాకుండా మన ఫ్యామిలీ పట్ల మన పట్ల జాగ్రత్తతో నుండి ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలి. హెల్మెట్ వాడి మన ప్రాణాలే కాదు, మన జీవితాలే కాదు, మన ఫ్యామిలీని కూడా కాపాడుకునేటందుకు కృషి చేయాలి. మనం ఏదో లోకల్ అనే వన్ కిలోమీటర్ కాదు, హాఫ్ కిలోమీటరే పైన పక్కన పోయి గ్రాసరీస్ తీసుకొస్తాం, పక్కన పోయి కూరగాయలు కొనుక్కొస్తాం, చిన్నపిల్లల్ని ముందర పెట్టుకొని కూర్చొని వెళ్ళిపోతామని కాకుండా మనం బండి స్టార్ట్ చేసినామంటే ముందు హెల్మెట్ పెట్టుకున్నామా లేదా, బండికి తీసుకుంటున్నప్పుడే ఇంట్లో నుంచి హెల్మెట్ కూడా తీసుకొని రావాలి. హెల్మెట్ పెట్టిన తర్వాతనే బైక్ స్టార్ట్ చేయడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే మనం ఎప్పుడు మనము ఎంత జాగ్రత్తగా ఉన్నా ముందు పక్కనోడు అజాగ్రత్తగా ఉండొచ్చు, రావచ్చు, తగులొచ్చు. మనము మూలల దగ్గర జరిగినప్పుడు ఏమైందంటే మనం కింద పడగానే మెయిన్ మెయిన్ ఇంజూర్ అయ్యేది ఏదంటే హెడ్ ఇంజూర్ అవుతుంది. మీకు చిన్న దెబ్బ తగిలిన హెడ్ ఇంజూర్ అయిందనుకోండి, మీరు మంచాన పడతారు. మీ లైఫ్ మీ లైఫ్తో పాటు మీ ఫ్యామిలీ లైఫ్ కూడా ఖరాబ్ అవ్వడం జరిగిపోతుంది. ఎందుకంటే మనం ఆరోగ్యవంతంగా ఉన్నంత వరకే మన ఫ్యామిలీని చూసుకోగలము, మనం ఆర్థికంగా మన ఫ్యామిలీని నెట్టుకొని రాగలము. మన ఇంట్లో మనం ఏదన్నా ఇది అయిందనుకోండి, మన ఫ్యామిలీతో పాటు మనం కూడా రోడ్డు మీద మన మనం చనిపోయినాం అనుకోండి, మనతో పాటు మన ఫ్యామిలీ కూడా రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. రీసెంట్ టైంలో హెల్మెట్ లేకపోవడం వల్ల చాలామంది చనిపోవడం చూస్తున్నాము. డైలీ న్యూస్లో కానీ మనం సోషల్ మీడియా ఓపెన్ చేసినప్పుడైనా మనకు చాలామంది యాక్సిడెంట్ అయిందంటే హెల్మెట్ లేకపోవడం వల్ల జరిగే మరణాలు ఎక్కువ శాతం ఉంటున్నాయి. మన గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చినప్పటికీ ఎవరు పాటించకుండా ఇది లోకలే, మేము లోకల్లో ఉంటున్నాం, ఎక్కడికి పోతున్నాం, ఇక్కడ పక్కనే కదా వస్తున్నాం, ఎక్కడికి పోయినా ఎక్కడి నుంచి వచ్చినా మన జరిగే ఆపద అనేది చెప్పి రాదు ఎవరికి కూడా. యాక్సిడెంట్ అనేది ఎప్పుడు జరుగుతుందో ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు, అందుకే దాన్ని యాక్సిడెంట్ అంటారు. కాబట్టి మీరు కంపల్సరీ ఏడికి వెళ్ళినా హెల్మెట్ మాత్రం మస్ట్ అండ్ should వాడండి, హెల్మెట్ తీసుకొని పోండి. మీ మీ ప్రాణాలతో మీ ఇంట్లో ఉన్న ప్రాణాలు కూడా కాపాడండి. ఒక్క ప్రాణం కాదు హెల్మెట్ లేకుండా పోయేది, నీ మీద ఆధారపడ్డ ప్రతి ఒక్కరి ప్రాణం పోయినట్టే. అందుకే మీరు వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళినామంటే, బైక్ రైడ్ చేసినామంటే హెల్మెట్ వాడండి, కార్ రైడ్ చేసినామంటే సీట్ బెల్ట్ వాడండి కంపల్సరీ. మనం ఏది చేసినా మీరు ఒక ఇన్సూరెన్స్ చేసుకున్నా కూడా మీరు హెల్మెట్ లేకుండా కింద పడినప్పుడు మీకు ఎలాంటి క్లెయిమ్ కూడా రాదు. సో అందుకే మీరు ప్ర ప్రత్యేకించి ఇప్పుడు తగిన జాగ్రత్తలు ఫస్ట్ మీ మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీ ఫ్యామిలీ జాగ్రత్తగా ఉన్నట్టు. మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఇంటికాడ మీ చిల్డ్రన్స్, మీ పిల్లలు ఎంత డాడీ బయట నుంచి వస్తాడన్న వెయిట్ చేస్తుంటారు. వాళ్ళ ఆశలు నిరాశలు చేయకండి, హెల్మెట్ వాడండి, హ్యాపీగా ఉండండి.
హెల్మెట్ అనేది మనకు మన ప్రాణాన్ని రక్షించేది. ఎల్లవేళలా మనం హెల్మెట్ ధరిస్తే మన ప్రాణానికి మన మన ప్రాణాలతో పాటు మన కుటుంబాన్ని కూడా మనం మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు బైక్ స్టార్ట్ చేసారంటే ఫస్ట్ ఇంజన్ స్టార్ట్ అవ్వకముందే మీరు హెల్మెట్ పెట్టుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చిన దాకానే తీయాలి. ఎక్కడ బైక్ మీద ఉన్నామంటే హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ అనేది మనకు ఎల్లవేళలా రక్షణ కవచంగా ఉంటుంది. ఎన్నో మనం ప్రమాదాలు చూస్తున్నాము. హెల్మెట్ లేక చనిపోయారు అని చెప్పేసి తలకు బలమైన గాయాలు తగిలి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనకి రెగ్యులర్గా జరుగు జరుగుతున్న యాక్సిడెంట్లను చూస్తుంటే మన మేజర్గా మనకి హెడ్ ఇంజురీ వల్లనే చాలామంది చనిపోయారని తెలుస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ అనేది మనకి hundred percent essential, it's mandatory లాగా ఉండాలి. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి కఠినమైన వైఖరి అవలంబిస్తే చాలామంది ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతామని నా అభిప్రాయం.
సమాజంలో హెల్మెట్ లేకుండా చాలా మరణాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మన దేశంలో అయితే ట్రాఫిక్ రూల్స్ పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈనాడు విద్యావంతులు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, చాలా వరకు కూడా తెలిసి కూడా వారు హెల్మెట్ పెట్టుకోవడం లేదు. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోకపోతే కుటుంబంలో చాలా అనేక సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఒకవేళ ఆ కుటుంబ యజమాని హెల్మెట్ లేని వల్ల మరణించినట్లయితే ఆ కుటుంబం కూడా రోడ్డున పడే పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి చాలా వరకు కూడా అవేర్నెస్ అనేది రావాల్సిన అవసరం ఉన్నది. చదువుకున్న వారిలో కానివ్వండి, చదువుకోలేని వారి కూడా చాలా వరకు కూడా అవేర్నెస్ రావాలి. ఎందుకంటే చదువుకున్న మేధావులు ముఖ్యంగా ఈనాడు వ్యవస్థలో హెల్మెట్ యొక్క అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక గవర్నమెంటే కాదు, ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో బా బాధ్యత కలిగినటువంటి మనందరం పౌరులం కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. హెల్మెట్ లేనట్లయితే ఈనాడు అనేక కొన్ని రాష్ట్రాలు చాలా పనిష్మెంట్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈనాడు మన హైదరాబాద్లో కూడా ట్రాఫిక్ రూల్స్ లో కంపల్సరీగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి టూ వీలర్స్లో జర్నీ చేసే వాళ్ళందరూ కూడా, టూ వీలర్స్ మీద పోయే వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధరించాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేస్తున్నది. అది చాలా మంచి సదుద్దేశం. అందు కాబట్టి తప్పకుండా హెల్మెట్ ధరించాలి అందరూ కూడా. హెల్మెట్ లేకుండా ప్రయాణం అనేది సురక్షితం కాదు. మీరు మీ యొక్క గమ్యస్థానాలకు చేరాలనుకుంటే తప్పనిసరి హెల్మెట్ ధరించాలి. తప్పకుండా ఇది మనందరం కూడా పాటించాల్సిన అవసరం. ఎందుకంటే కుటుంబంలో ఆ యజమాని కోల్పోతే బాధ ఎంతో ఉంటుంది ఆ యొక్క కుటుంబానికి. కాబట్టి తప్పనిసరి అందరూ హెల్మెట్ ధరించండి, రూల్స్ పాటించండి. అప్పుడే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. Thank you.
ఈరోజు రహదారుల మీద వాహనాల వినియోగం అనేటువంటిది, రద్దీ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో పోల్చుకుంటే ఇప్పటి ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి వాహనాల సంఖ్య, రద్దీ అతివేగంగా పెరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో ఒకటి రెండు వాహనాలు అనేటువంటిది యూజ్ చేస్తూ ఉన్నారు. ప్రతి వాహనదారుడు టూ వీలర్ అయితేంది అయినటువంటి వాహనం యూజ్ చేసేటువంటి ప్రతి వ్యక్తి ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తే వాళ్ళ ప్రాణానికి, వాళ్ళ కుటుంబం ఆధారపడినటువంటి కుటుంబానికి శ్రేయస్కరం. ఇప్పుడు ఎంతో రోజు చూస్తూ ఉన్నాం జరిగేటువంటి ప్రమాదాలు. ఆ ప్రమాదాల్లో ఎక్కువగా హెల్మెట్ లేనటువంటి మరణాలు సంభవిస్తూ ఉన్నాయి.
దయచేసి ప్రతి ఒక్కరూ వాహనం వినియోగించేటువంటి ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించి వారి కుటుంబ రక్షణ, ప్రథమంగా వాళ్ళ కుటుంబాన్ని గుర్తు రావాలి. వాహనం యూజ్ చేసేటప్పుడు హెల్మెట్ అనేటువంటిది పెద్ద కాస్ట్లీ అనేటువంటిది కాదు. దాన్ని వినియోగించడం వల్ల సమాజం ఇటు తన కుటుంబం పరిరక్షణ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాహన వినియోగదారులు హెల్మెట్ ధరించి వారికి, కుటుంబానికి మరి సమాజానికి లో ప్రమాదాలు జరగకుండా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
హెల్మెట్ అనేది ఈ రోజులలో కంపల్సరీ. ఎందుకంటే వెహికల్స్ ఎక్కువైపోయినాయి, మళ్ళా జిగ్జాగ్ ట్రాఫిక్, దీంట్లో హెల్మెట్ లేని టూ వీలర్స్కు, ముఖ్యంగా టూ వీలర్స్ బైకులకు కానీ, టూ వీలర్స్ హోండాలకు కానీ, మిగతా ఏ బండికైనా కానీ అది ప్రమాదం అయితే హెడ్ ఇంజురీ అయిందనుకో అది ప్రమాదానికి గురి చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుంటే మనకు, మన ఫ్యామిలీకి, మన పిల్లలకు అందరికి కూడా సేఫ్టీ. హెల్మెట్ పెట్టడం వలన చాలా మంచిదే కానీ దాంతో ఎలాంటి ఇబ్బంది లేదు. మనకు నైంటీ నైన్ పర్సెంట్ మన ప్రాణాలని అది మంచిగా కాపాడుతుంది. కాబట్టి హెల్మెట్ అనేది కంపల్సరీగా మనందరూ పెట్టుకోవాలి. అందులో అంతకు మునుపు కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా ఒకటి హెల్మెట్ లేనిది కూడా అఫెన్స్ అని కూడా తీసుకొచ్చారు, ఫైన్ కూడా వేశారు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఫైన్ వేసినా వేయకున్నా, పోలీసు వాళ్ళు పట్టుకున్నా పట్టుకోకున్నా కానీ మన గురించి, మన పిల్లల గురించి, మన ఫ్యామిలీ గురించి మనం ఖచ్చితంగా హెల్మెట్ పెట్టాలి. పెడితే మన రక్షణ మనకు ఉంటుంది. అది ఏదైనా మన పొరపాటు లేకున్నా కానీ, మన పొరపాటైనా వేరే వాళ్ళ పొరపాటైనా కానీ, ఎలాంటిదైనా కానీ అది వాళ్ళ మన కింద పడితే తలకాయ ఇంజురీ కాకుండా, హెడ్ ఇంజురీ కాకుంటే ప్రాణహాని లేదు. మిగతా కాళ్ళ చేతులకి ఏదైనా దెబ్బతిన్నా ఏం కాదు. కానీ అదే హిండి హెడ్ ఇంజురీ అయిందనుకోండి ప్రాణహాని ఉంటుంది. కాబట్టి హెల్మెట్ అందరికీ నేను కోరుతున్నా, అందరూ ఎవరైతే టూ వీలర్స్ నడుపుతారో అందరూ కూడా హెల్మెట్ వేస్తే మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ ఫ్యామిలీకి అందరికీ మంచిది. కాబట్టి అందరూ హెల్మెట్ పెట్టుకోవాలని కోరుతున్నా.
ఈరోజు నల్గొండలో ప్రతి వాళ్ళు కూడా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఎంతో ప్రయత్నం చేస్తున్నాయి, అయినా కూడా పెట్టుకోవటం లేదు. రోడ్లు వెడల్పయ్యి ఎమ స్పీడ్ మీద పోతున్నారు పిల్లలు కూడా. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోవటం వల్ల వాళ్ళ యొక్క ఇంట్లో వాళ్ళు డిఫెండ్ అయి ఉంటారు ఫ్యామిలీస్. కాబట్టి వాళ్ళు మొన్న మొన్న చూస్తున్నాము, ఎంతోమంది స్పీడ్ మీద వచ్చి తగిలిచ్చేసి రోడ్డు మీద గడియారం సెంటర్లో ఆ ముసలామని అబ్బాయిని కొట్టేసిపోయింది, చాలామంది చనిపోతున్నారు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ కాపాడుకోవాలంటే తప్పకుండా హెల్మెట్ పెట్టుకుంటేనే అందరికీ సేఫ్ సైడ్ అని నల్గొండ పబ్లిక్ని కోరుకుంటున్నాను.
హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వలన ప్రమాదం పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, తలకాయకు మేజర్ ఇంజురీ జరుగుతుంది. కావున నల్గొండలో ట్రాఫిక్ పూర్తిగా పెరిగిపోయింది. మనం ఇంట్లో నుంచి ఇంతవరకే కదా, ప్రకాశం బజార్ వరకే కదా, క్లాక్ టవర్ వరకే కదా అనే ఉద్దేశంతో హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. దీని వలన చాలా నష్టం జరుగుతుంది. ఒక కుటుంబం వీధిన పడే అవకాశం ఉంది ఒక వ్యక్తికి జరగడం వల్ల ప్రమాదం, ఆ మేజర్ ఇంజురీ జరగవచ్చు. తలకు పెద్ద తీవ్రమైన గాయాలు జరగడం వలన ఒక్కోసారి తీవ్ర నష్టం జరుగుతుంది. ప్రమాదం పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది హెల్మెట్ ధరించకపోవడం వల్ల. హెల్మెట్ ధరించడం వల్ల సురక్షితంగా మనం ప్రయాణం జరుగుతుంది. ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం హెల్మెట్ ధరించడం వల్ల. యాక్సిడెంట్ అనేది ఓన్లీ ఆ వ్యక్తికి మాత్రమే కాదు, ఆ కుటుంబానికి అనేది ఆ నష్టాన్ని కలుగజేస్తుంది. సరే, పాక్షికంగా డ్యామేజ్ అయినా కూడా దాని ట్రీట్మెంట్ ఖర్చులకు గాను లేదా మొత్తం ఇంజురీ అయినా ఆ ఫ్యామిలీకి ఆ లోటు అనేది చాలా తీవ్రమైనది. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయవలసిందిగా నేను కోరుచున్నాను, అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.
మాది నల్గొండ టౌన్ అండి. నల్గొండ టౌన్లో వెహికల్ విపరీతంగా పెరిగినాయి, టూ వీలర్స్ ఎక్కువగా పెరిగినాయి. దాంట్లో ప్రయాణిస్తున్న యువకులు కానీ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఎక్కువగా హెల్మెట్ ధరించట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తే వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళ కుటుంబాలని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ హెల్మెట్ ధరించి వారి యొక్క జీవితాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆ ర్యాష్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుంటే వాళ్ళ జీవితాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెహికల్ ఉన్న వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధరించి వారి ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
ఈరోజు నల్లగొండ పట్టణంలో యువకులు హెల్మెట్ లేకుండా బైక్ డ్రైవ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో అనేక ప్రమాదాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అతి వేగంతో వెళ్ళేటువంటి సందర్భంలో కింద పడ్డప్పుడు హెల్మెట్ లేకపోవడంతో హెడ్ ఇంజూరీ అయి ప్రమాదాలు జరిగేటువంటి ప్రమాదం తీవ్రంగా ఉంది. కాబట్టి యువకులు, అదేవిధంగా పెద్దలు ఎవరైనా సరే డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులు ఎవరైనా హెల్మెట్ ధరించి డ్రైవింగ్ చేయడం వల్ల ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు పోలీస్ యంత్రాంగం కూడా ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఆ రకంగా కాకుండా ఫైన్లు వేయడం ఒకటే బాధ్యతగా ఈరోజు పోలీసులు ఉండకుండా ఎవరైతే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే హెల్మెట్ ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. యువకులు కూడా వారి బాధ్యతగా ఎవరో చెప్తే చేస్తామని కాకుండా వారు వ్యక్తిగతంగా బాధ్యతగా ఈరోజు ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తూ అదేవిధంగా హెల్మెట్ ధరించి ఈరోజు డ్రైవింగ్ చేయాలి. దాని ద్వారా ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు కానీ మనకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జీవనం సాగించడానికి ఉంటుందని చెప్పి కోరుతా ఉన్నాం.
యువత హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే మద్యం సేవించి బాగా రోడ్ల మీద ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నారు. ఎందుకంటే వారితో పాటు కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా చాలా తీవ్ర నష్టం జరుగుతున్నది. యువత అందరూ ముఖ్యంగా మేజర్గా అందరూ హెల్మెట్ ధరించాలి. ఇప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా దాని మీద కొంచెం చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ వల్ల మెయిన్గా హెడ్కు దెబ్బ తాకి ప్రాణాలు నష్టపోతున్నారు. అందరూ హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోండి. మన కుటుంబ సభ్యులు కానీ మన కుటుంబం కానీ మన మీద ఆధారపడే వాళ్ళు అందరూ మన మీద ఆధారపడి ఉంటారు. దానిపై దృష్టి పెట్టుకొని యువత హెల్మెట్ పెట్టుకుని ధరించాలి.
ఈరోజు నల్గొండ పట్టణంలో చాలామంది యువత హెల్మెట్ లేకుండానే బైక్ డ్రైవింగ్ చేయడం, చాలామంది ఏం చేస్తున్నారంటే కేవలం ఒక హెల్మెట్ ధర వచ్చేసి మీకు మహా అయితే ఒక ఐదు వందల నుండి ఒక వెయ్యి రూపాయల మధ్యలో ఉంటుంది. మీరు ఒక రోజు పార్టీ చేసుకున్నంత విలువ కాదు. ఒక హెల్మెట్ ధరించడం వల్ల మీ కుటుంబాల్ని, మీ ప్రాణాలని కాపాడుకోవచ్చు. ఈరోజు నల్గొండ పట్టణంలో చూసుకున్నట్టయితే మన ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా అండ్ సిగ్నల్స్ అయినా సరే ఆ రోడ్డు ట్రాఫిక్ గురించి పోలీస్ పోలీస్ నిర్వహణ అనేది చాలా క్రమబద్ధంగా ఉంది. పోలీసులు కూడా మంచిగా నిర్వహిస్తున్నారు. హెల్మెట్ అనేది ఈ ఒక్క హెల్మెట్ పెట్టుకుంటే మీ యొక్క ప్రాణాలను మీరు రక్షించుకోవచ్చు. కేవలం మీకు హెల్మెట్ వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు అంతే, అంతకు మించి ఏముండదు. మీరు ఒక వెయ్యి రూపాయల గురించి ఆలోచిస్తే మీ ప్రాణాలనే పోగొట్టుకుంటారు. చాలామంది ఏంటంటే హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఖరాబ్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకేదో ఏదో సమ్ రీజన్ చెప్తుంటారు. కానీ ఒక ఈ హెల్మెట్ ఒకటే మీ ప్రాణాలను రక్షిస్తుంది. అది కేవలం మీరు గుర్తించకపోవడం అనేది మీ మూర్ఖత్వం మాత్రమే. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణాన్ని కొనసాగించండి. మీ జీవితాలని సంతోషంగా జీవించండి.
ఈరోజు యువత ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ హెల్మెట్ లేకుండా ఎంతో ఇబ్బంది గల వేరే రోడ్డు మీద పోయేట వాళ్ళకు కూడా ఇబ్బంది చేస్తూ యువత అడ్డగోలు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. నేను ఒక తండ్రిగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడి మీ యొక్క కుటుంబంలో వాళ్ళని రక్షించుకుంటారు. మీకు మీ మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలని, పెద్దలు చిన్నలు అందరూ డ్రైవింగ్ చేసే వాళ్ళు హెల్మెట్ వాడితే మీ ఇంట్లో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు, మీరు సుఖ సంతోషాలతో ఉంటారని నేను విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరూ పోలీసు వాళ్ళకు కూడా సహకరించాలండి. పోలీసు వాళ్ళు చెప్తుండ్రు, వాళ్ళ మాట ఎవరు వింటలేరు, వాళ్ళకు కూడా సహకరించి పోలీసు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కంపెనీ ద్వారానైనా హెల్మెట్లు ఇప్పించాలని కోరుతూ.